సారీ అని లెంపలేసుకున్న ప్యాసింజర్లకు రేపు రాత్రిలోగా రీఫండ్ చేస్తామని ప్రకటించిన ఇండిగో పెద్దల్ని క్షమించే మూడ్లో లేదు కేంద్ర ప్రభుత్వం. ఏవియేషన్ మినిస్ట్రీ నుంచి రిపోర్ట్ తీసుకున్న ప్రధాని కార్యాలయం యాక్షన్ ప్లాన్కి సిద్ధమైంది. ఇండిగో సీఈఓ పీటర్ ఎల్బర్స్కి ఊస్టింగ్ ఆర్డర్స్ వచ్చే అవకాశం ఉంది. ఇండిగో విమానాల సంఖ్యను తగ్గించడమే కాదు, భారీ పెనాల్టీ విధించే ఛాన్స్ కూడా ఉంది. కొద్దిసేపటి క్రితం ఇండిగో యాజమాన్యాన్ని పిలిపించుకుని what to do, what not to do అని నిలదీసింది పౌర విమానయాన శాఖ. సో ట్రబుల్ షూటింగ్ ఓ రేంజ్లో నడుస్తోందన్నమాట.
क्या बोला भी क्या करना है, बार बार हाँ, बड़े बेटे होके भी मम्मी के पास नहीं जा पाती है। बहुत प्रॉब्लम, बहुत बहुत दिक्कत है।
ఇండిగో విమానాల రద్దుతో ప్యాసింజర్స్ కి ట్రాజెడీ సినిమా కనిపిస్తోంది. కౌంటర్స్ దగ్గర గందరగోళం, ముందస్తు సమాచారం ఎక్కడంటూ కట్టాలు తెంచుకున్న ఆక్రోశం, ఏడుపులు, పెడబొబ్బలు, కన్నీళ్లు కూడా.
कहाँ चढ़ते हो भगवान।
5 రోజులైనా అదే సంక్షోభం. అంతరాయానికి చింతిస్తున్నామని ఇండిగో మేనేజ్మెంట్ క్షమాపణ చెప్పినా ప్రయాణికులకు ఉపశమనం లేదు. ఎయిర్పోర్ట్లో వేచి చూస్తున్న ప్రయాణికుల కోసం తెలంగాణ ఆర్టీసీ ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. శంషాబాద్ ఎయిర్పోర్ట్ దగ్గర ఆర్టీసీ స్లీపర్ బస్సుల్ని అందుబాటులో ఉంచింది. చెన్నై, బెంగళూరు, రాజమండ్రి, కాకినాడ, విశాఖ వెళ్లాల్సిన వారికి ఈ స్పెషల్ బస్సులు చిన్నపాటి రిలీఫ్నిచ్చాయి. అటు ఇండియన్ రైల్వే కూడా రంగంలో దిగింది. కొన్ని రైళ్లకు 100 దాకా అదనపు కోచ్ల్ని ఏర్పాటు చేసింది. అప్పటికీ ఎయిర్పోర్టుల్లో రద్దీ తగ్గకపోవడంతో వందే భారత్ సహా ముంబై, ఢిల్లీ, పూణే నుంచి మొత్తం 75 స్పెషల్ రైల్ సర్వీసుల్ని ప్రకటించింది. ఇండిగో సంక్షోభం సుప్రీంకోర్టుకు చేరింది. ఫ్లైట్ సర్వీసుల ఆకస్మిక రద్దుపై ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలైంది. పైలట్ల flight duty time limitations, FDTL rules అమల్లో వైఫల్యాల వల్లే విమానాలు రద్దయ్యాయని పిటిషనర్ వాదించారు. పిటిషన్ను స్వీకరించిన చీఫ్ జస్టిస్ అత్యవసర విచారణ కోసం పిటిషనర్ తరపు న్యాయవాదిని ఇంటికి పిలిపించి మాట్లాడతా అన్నారు. తప్పు ఎక్కడ జరిగిందో కనిపెట్టడానికి పౌర విమానయాన శాఖ నలుగురు సభ్యులతో కమిటీ వేసింది. సిబ్బంది ప్లానింగ్లో ఫెయిల్యూర్ ఎలా జరిగింది, సత్వర పరిష్కారానికి మార్గం చూపెట్టాలని ఆదేశించింది. మొత్తానికి ఇండిగో నిర్వాకం ఒక జాతీయ సంక్షోభానికి దారితీసింది.